ఫోన్లు చేస్తాడు, పదే పదే పిలుస్తాడు. వయసులో పెద్దవాడు కాబట్టి కొద్దిగా కొద్ది కోపం ఉన్నా ఆయన తపనైతే ఆగదు. ఒక మంచి ప్రయోగం. నేను ఒక మాట అడుగుతున్నాను ఇప్పుడు మీ పార్టీలన్నిటికీ, ఈ నాలుగేళ్ల కాలంలో ఇలా రాజకీయ పార్టీలన్నింటినీ పిలిచి ఒక United front పెడదామనే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? మరి గొప్పోడే కదా. నలుగురిని కలిపినోడు గొప్పోడా, విడివిడిగా కొట్లాడదామన్నాడు గొప్పోడా? నేను రాష్ట్రం మొత్తం తిరిగా దళిత బహుజన కులాలు రెల్లి సంఘాల దగ్గరికి వాటి నాకు శిరంశెట్టి నాగేందర్ నేను ఎప్పుడూ గౌరవిస్తా. ఎందుకంటే ఆయన ఒక సింబాలిజం ఒక ఒక జాతికి, ఆయన గౌరవించాలి. అన్నీ కలిసి చేస్తే, కలవకపోతే ఎవరు గుర్తిస్తారు? ఎందుకు ఆహ్వానిస్తాయి? ఇక రాజకీయాల జోలికి పోను. అది ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా, అమరావతిని ఉంచుతారా తుంచుతారా, ఈ రాష్ట్రం ఏమవుతుంది, దళితులు ఏమవుతుంది, ఇవన్నీ సమస్యలే. అసలు ఒక ఎజెండాతో పెట్టుకునే ఒక గొప్ప పని, చాలా గొప్ప పని, అవసరమైన పని, ప్రాణప్రదమైన పని. నేను కూడా ఇలాంటి ప్రయత్నం జరిగి చేస్తే మంచిది. తర్వాత నేనైతే ఎల్లవేళలా మూడు వందల అరవై ఐదు రోజులు మీలాంటి ప్రయత్నాలు కనుక మీరు చేసి ఫ్రంట్గా ఏర్పడితే నాకున్న అవకాశాల మేరకు ఈ రాష్ట్ర ప్రజలకి ప్రధాన మీడియాలో నేను చెప్తా మీ సేకరి గురించి, మీ శ్రమ గురించి చెప్తా. నేను రాజకీయ పార్టీ కాదు కాబట్టి మీకు ఒక ఒక సలహాదారుడిగా, ఒక శ్రేయోభిలాషిగానే ఉంటాను తప్ప ఇందులో నేనైతే బాధ్యతలు మోయలేను. ఎందుకంటే దీనికి చాలా ఓర్పు కావాలి, చాలా సహనం కావాలి. ఇంకా జయబాబు గారు వస్తూ కూడా నాకు ఫోన్ చేశారు, సార్ కొద్ది కోపంగా ఉన్నారు నా మీదనని. చూడండి, వేదిక మీద మీ అందరి ముందు ఆయన అన్నా నువ్వు మా తండ్రి లాంటి వాడివి అన్నా అని చెప్పేసి అని చెప్పారు. మరి ఆ సమన్వయం రాజకీయ పార్టీల పట్ల ఉండాలి, పెద్దల పట్ల ఉండాలి. తప్పనిసరిగా ఈ మీటింగ్ ఏదో పెడతారు, ప్రజాస్వామ్యంలో ఎన్ని రాజకీయ పార్టీలను పెట్టచ్చు. రేపొద్దున మీరందరూ రిజిస్ట్రేషన్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ చేసి సుఖం ఏంటి? పని చేయాలి, తపన చేయాలి, తోటి వాళ్ళని కలుపుకొని పోవాలి. కాబట్టి చెయ్యాలి. మీకు తెలుసు అమ్మా, ఎన్నో రాజకీయ పార్టీలు మొగ్గలో పుట్టిన మొగ్గలో పోయినాయి. మీకంటే పెద్దలు ఇంకా వీళ్ళు నయం. మీరు షర్మిల రాజకీయ పార్టీ ఏమైంది, ఇంకో పార్టీ ఏమైంది, ఇంకా వీళ్ళు ఏ పార్టీలో గెలవట్లేదు. వీళ్ళకి నిమజ్జనం తెలియదు. అంటే తాను పెట్టిన రాజకీయ పార్టీని గంగా నదిలోనో కృష్ణా నదిలోనో గొంతు పట్టుకొని ముంచి వెళ్ళటం తెలియదు.
ఇప్పుడే అందిన వార్త, జేడీ లక్ష్మీనారాయణ గారు మళ్ళీ కొత్త పార్టీ పెడుతున్నారు రేపు ఎన్నికలకే. వాళ్ళకి ఎన్నికలు వస్తే వసంతకాలం వచ్చినట్టు, వసంతకాలంలోనే కోకిలలు కోస్తాయి. వసంతకాలం పోయిన తర్వాత ఏ కాలంలో కూడా కనిపించరు. మనం అలా కాదు. కాబట్టి ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు. ఐక్యంగా ఉందాం, ఐక్యంగా ఉంటేనే మంచి జరుగుతుంది. మరి ఈరోజు మంచి గడియలో ఏమో తెలియదు కానీ చాలా మంచి గడియలే. రాజకీయ పార్టీలు అన్నీ కనుక చూస్తున్నాయి. మీరు గనక United front ఏర్పాటు చేశాం, ఇరవై పార్టీలతో కలిసి ఇదిగో మా కమిటీ అని కనుక మీరు మాట్లాడితే అన్ని రాజకీయ పక్షాలు మీ వైపు చూస్తాయి. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాయి రాజకీయ పార్టీల పరిస్థితి అది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కార్యసాధనని ముందుకు తీసుకెళ్ళండి, శ్రమిద్దాం. కొద్ది కష్టమైనా కూడా దశరథరామరెడ్డి గారి లాంటి యొక్క ఆలోచనని, ముఖ్యంగా నేను నవతరం పార్టీకి సుబ్రహ్మణ్యం గారికి చెప్తున్నా, ఆయన కాస్త యువకుడు, ఆయన పార్టీ యాక్టివిటీ కూడా చాలా బాగా చేస్తారు. ఆయన చాలా ఇబ్బందులు పడుతున్నాడు, చేయగలడు. ఎందుకంటే ఆయనకి భగవంతుడు ఆ ఓపిక ఇచ్చాడు, ఆ శక్తి ఇచ్చాడు, ఆయన చెయ్యాలని తపనిచ్చాడు. ఇప్పుడు ఆయన వెళ్ళాలంటే ఏ పార్టీలోనే వెళ్ళొచ్చు, ఏ పార్టీ అయినా ఆయన నేను కాదనను. కానీ ఆయన స్వతంత్రంగా పార్టీ పెట్టుకొని మా అమరావతి మీద మాట్లాడుతున్నారు, ఇతరుల మీద మాట్లాడుతున్నాడు, కనకం శ్రీనివాసరావు తిరుగుతూ ఉంటుంటాడు. కాబట్టి డెబ్బై ఒక్క రిజిస్ట్రేషన్ పార్టీలో మీకు దగ్గరకు వచ్చే పార్టీలతో కలిసి ఐక్య పోరాటాలు చేసి అర్జెంటుగా ఫ్రంట్ని ఏర్పాటు చేసి ఫ్రంట్కు ఒక కార్యవర్గాన్ని నిర్దేశం చేసి రాష్ట్ర ప్రజలకే ప్రకటించాలని, అది ప్రకటించిన తర్వాత మీ దిశ దిశ ఎన్ని నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి పని చేస్తారు అనేది ఆ కమిటీ చూసుకుంటుంది అని ఆ దిశగా దశరథరామ గారు రెడ్డి గారు చేస్తున్న ఈ యొక్క కొత్త శిశువు యొక్క ఈ పురుడు పోసే విధానానికి అందరూ ఆశీర్వచనాలు పలకాలని, మంచి మంచి పలకాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.